Welcome back. మొత్తానికైతే పూర్తి చేసుకున్నామండి. ఒకసారి చూసేద్దాం. Mona Lisa beads with micropolish locket, pista green, pink, dark green. ఇది వచ్చేసి swarosika beads అండి, C Z locket, honest beads, purple, green, maroon. ఇంకొకటి గ్రీన్ కలర్, ఇవి ముత్యాలతో వచ్చేసాయండి. మెరూన్ కలర్, ఇది honest beads and swarosika beads, sky blue. కనిపిస్తుందా అండి మీకు? ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలి అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.